Hi AP NEET students and parents, welcome back to my channel. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళు హెల్త్ సైన్సెస్ వాళ్ళు అయితే మరి admission into BDS course under management competitive quota మరి 2024లో సంబంధించిన నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది. Notice for exercising web options for the vacancies available under special round of counselling. అంటే కొంతమంది స్టూడెంట్స్ అయితే చేరలేదట్టుకోండి, ఈ పేర్లు ఉన్నాయి కదా, వీళ్ళు ఏంటంటే it is hereby that with after completion of allotment process for special stray vacancies round 3 of counselling under competent authority quota for admission into BDS course 24 the following seats remains వేకెంట్గా ఉన్నాయి. ఎందుకంటే 9 మంది అయితే స్టూడెంట్స్ జార్ల. Anil Neerukonda Institute of Dental Sciences ఒకటి, మరి ఒక కేర్లో 2 సీట్లు అయితే ఖాళీగా ఉన్నాయి, కిమ్స్లో ఒక సీట్ అయితే ఖాళీగా ఉంది, లెనోరా ఇన్స్టిట్యూట్ ఆఫ్ డెంటల్ సైన్సెస్లో ఒకటి, నారాయణలో ఒకటి, నారాయణలో 2 ఖాళీగా ఉంటాయి, సెయింట్ జోసెఫ్లో ఒకటి, మరి Shri Sai Dental College and Research ఇన్స్టిట్యూట్లో ఒకటి. మొత్తము 9 సీట్లు అయితే ఖాళీగా ఉండి, 9 సీట్లు అయితే ఖాళీగా ఉండి ఎవరికైతే సీటు కావాలో, ఎవరికైతే BDS సీట్లు కావాలో కన్వీనర్ కోటమని ఇదే అవకాశము, మీరు అప్లై చేసుకోండి. ప్రతి ఒక్కరికి అప్లై చేసుకుని టోటల్గా 9 సీట్లు ఉండటం అయితే జరిగింది. మీరు ఈ 9 సీట్లకి the Dental Council of India New Delhi వీళ్ళు last date for joining BDS course declared మరి 16వ తారీఖున లోపు అయితే ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వాలి, అకాడమిక్ సెషన్ క్లోజ్ చేయాలి. దీనికి షెడ్యూల్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ షెడ్యూల్ ఏంటంటే మరి ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ మరి 6 మరి 7వ తారీఖు, ఇవాళ 7వ తారీఖు కదా, ఆ 7వ తారీఖు 6 గంటల నుంచి మరి 11 గంటలు 7వ తారీఖు 6 గంటల నుంచి 11వ తారీఖు లోపు అయితే మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అదే అలాట్మెంట్స్ అయితే 11వ తారీఖుని మరి 3 గంటలకి ఇస్తారు. ప్రతి ఒక్కరు అలాట్మెంట్ కూడా 11వ తారీఖు 3 గంటలు ఇస్తారు. రిపోర్టింగ్ అట్ కాలేజీ 14వ తారీఖుని రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే 16వ తారీఖు మండే వస్తుంది. ఈ మండే సందర్భంగా ఏంటంటే ప్రతి ఒక్కరు జాయిన్ అయిపోవాలి, అసలు జీరో వేకెన్సీ ఉండాలి. ఇది ఈ యొక్క యూనివర్సిటీ లక్ష్యం. ముందు BDS సీట్స్ అయితే మొత్తం వేకెన్సీ మొత్తం ఫిల్ అయిపోవాలి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా చూసినట్టయితే beware of touts, brokers and middle man. కొంతమంది few persons may approach you saying you have you known people in NTR University of కొంతమంది NTR University of Health Sciences who guaranteed medical dental seat through unfair during the counselling, after counselling course for the all medical dental seats are conducted allotted as per existing rules in the ambient state of government NEET UG merit score prioritize options exercising option. Hence candidates parents should don't trust. కొంతమంది అయితే ఫ్రాడర్స్ అయితే వస్తున్నారంట, middle man, brokers, middle man, వీళ్ళని ఎవరిని నమ్మొద్దని వీళ్ళు చెప్తున్నారు. Any information regarding counselling will be placed in the university official website ద్వారానే మీకు కన్వీనర్లో సీట్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో ద్వారానే మీకు సీట్స్ రావటం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్కళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. 7వ తారీఖు నుంచి వీళ్ళు 4 డేస్ టైం అయితే ఇవ్వటం జరిగింది. 4 డేస్ ఇచ్చారు, ప్రతి ఒక్కరికి 4 డేస్ ఇచ్చారు. ఈ 4 డేస్ని సద్వినియోగం. All the candidates are advised to get in touch with university website and Use desktop or laptop only. మీ మొబైల్లో కానీ అదేవిధంగా మీ యొక్క ట్యాబ్లెట్ వాటిల్లో కానీ మీరు web options పెట్టుకోవద్దు. ప్రతి ఒక్కరు డెస్క్టాప్ని ల్యాప్టాప్ని మాత్రమే వాడండి. డెస్క్టాప్ని మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి ఉంటుంది ల్యాప్టాప్, కానీ డెస్క్టాప్ మాత్రం వాడి web options పెట్టుకుని 7వ తారీఖుని 11వ తారీఖు లోపు web options పెట్టుకుని మనకి 9 వేకెన్సీస్ ఉండటం అయితే జరిగింది. ఒకటి ఏంటంటే ఒకటి ఆంధ్ర యూనివర్సిటీలోనే ఉంది, ఏపీయూ ఎస్సీ ఏపీ జనరల్ ఏ 3 ఉన్నాయి, ఎస్సీలకు 2 ఉన్నాయి, మరి ఎస్టీలకి 2 ఉన్నాయి, బీసీడీకి ఒకటి ఉంది, ఎస్వియులో ఎస్సీ ఎస్వియులో ఒకటి ఉంది, నారాయణ డెంటల్ కాలేజీ జనరల్లో ఒకటి ఉంది, బీసీబీ మరి ఎస్విలో ఒకటి ఉంటుంది, ఎస్సీ ఏపీ అన్రిజర్వ్డ్ ఒకటి ఉండటం జరిగింది, బీసీడీ మొత్తం 9 సీట్లు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడు వచ్చామో కన్నా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది ఇంపార్టెంట్. కాబట్టి మీరు కూడా ఇంతకుముందు వాళ్ళతో కూడా క్లాసుల్లో కూర్చుంటారు. 16వ తారీఖు లోపు అయితే అడ్మిషన్స్ కంప్లీట్ అవ్వాలి. 14వ తారీఖుని రిపోర్ట్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని చూసే మరి ఎవరైతే మరి సబ్స్క్రైబ్ వాళ్ళకి హెల్ప్ చేయాలని, పిల్లలకి స్టూడెంట్స్కి హెల్ప్ చేయాలని నేను చెప్తున్నాను. కొత్త వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి 11వ తారీఖుని మీకు ఈ యొక్క అలాట్మెంట్ రావడం జరుగుతుంది. 14వ తారీఖుని అయితే రిపోర్ట్ చేయాలి. 16 నుంచి అయితే ఇమ్మీడియట్గా జాయిన్ అయిపోవాలి, 0 ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. All the best student, thank you.